మనం ఈ రౌండ్ టేబుల్ సమావేశం తరఫున ఒక తీర్మానంగా పెట్టుకుంటే బాగుంటుంది. ఇంకేదైనా సూచనలు, సలహాలు ఇంకెట్లా చేస్తే బాగుంటుంది. ఈ గం పెంచలయ్య హత్య జరిగిన నేపథ్యంలో మనం ఈ దీన్ని రౌండ్ టేబుల్ పెట్టుకుంటున్నామంటే ఇది గంజాయి వ్యతిరేక పోరాటానికి నాందిగా కూడా మారాలి. గంజాయి, డ్రగ్స్, ఇతర మత్తు పదార్థాలు ఏదైతే ఉన్నాయో వీటన్నిటినీ రాష్ట్రం నుంచి ఒక మత్తు పదార్థం లేని రహిత రాష్ట్రంగా దీన్ని మార్చుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ప్రభుత్వం చిత్తశుద్ధి లేకపోతే ప్రభుత్వం మెడలు వంచైనా, అవసరమైతే ప్రభుత్వాన్ని కదిలించైనా ఒక ప్రజా ఉద్యమాన్ని తీసుకురావాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. అందుకని దీన్ని ఈ డ్రగ్స్ వ్యతిరేక పోరాటానికి నాందిగా కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. దాని పట్ల కూడా మీరందరూ తగిన సూచనలు, సలహాలు ఇస్తారని, భవిష్యత్తులో జరిగేటువంటి దాంట్లో మనందరం భాగస్వాములు కావాలని చెప్పేసి కోరుకుంటూ ధన్యవాదాలు.
ముందుగా ప్రజానాట్యమండలి రాష్ట్ర కార్యదర్శి చంద్రనాయక్ గారు మాట్లాడాలి, మాట్లాడుతూ ఒక పాట కూడా పాడాలి.
Hello hello.
ముందుగా సమాజం ఎదుర్కొంటున్నటువంటి పెద్ద సమస్యకు, ఆ సమస్యకు విరుగుడు చూపాలని పోరాటంలో మరణించినటువంటి కామ్రేడ్ పెంచలయ్య గారికి ఆంధ్రప్రదేశ్ ప్రజానాట్య మండలి సమితి పక్షాన వారికి జోహార్లు అర్పిస్తున్నాం. ఇవాళ పాలకులు యథేచ్ఛగా అవినీతి, అక్రమాలు, లేకపోతే ఈ మాఫియాలను ప్రోత్సహించడం వల్ల ప్రోత్సహించడం వల్లనే ఇవాళ ఇటువంటి సంఘటనలు మన సమాజంలో చాలా దారుణంగా పెరిగిపోతున్నాయి. యావత్ సమాజాన్ని కబళించేటువంటి పరిస్థితి ఇవాళ క్రమంగా రోజు రోజుకు పెరుగుతుంది. ముఖ్యంగా యువత, విద్యార్థులు కాలేజీ వయసులోనే, స్కూల్ వయసులోనే డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి, లేకపోతే ఈ గంజాయికి అడిక్ట్ అయ్యి మరి వావి వరసలు లేకుండా, లేకపోతే తనకు తాను ఏం చేస్తున్నానో కూడా తెలియనటువంటి దశలో మరి అనేక రకాల కార్యక్రమాలు జరుగుతున్న పాలకులు కేవలం ప్రచార ఆర్భాటం తప్ప మూలంలోకి వెళ్ళి గంజాయి ఎక్కడి నుంచి వస్తుంది, ఏంటని అప్పుడప్పుడు మరి ప్రెస్ మీట్లు పెట్టడం, చెప్పడం తప్ప.